భారత జట్టు మూడో టీ ట్వంటీలో గొప్పగా పుంజుకుంది. రెండో టీ ట్వంటీలో ఓటమి పాలైన టీమిండియా మూడో ట్వంటీలో ఘన విజయం సాధించింది. ఇక నాలుగో టీ ట్వంటీ అనేది ఎల్లుండి జరగబోతోంది. అది గెలిస్తే సిరీస్ రెండు ఒకటితో ఇప్పటి వరకు ఉన్న ఆధిక్యంలో ఉన్న భారత్ మూడు ఒకటితో మంచిగా ఈ సిరీస్ గెలిచేస్తుంది. ఒకవేళ ఆ సిరీస్ ఆ మ్యాచ్ కనుక భారత్ ఓడిపోతే మాత్రం టై అవ్వాల్సిందే. ఇక విషయంలోకి వచ్చినట్టయితే భారత కాలమానం ప్రకారం శుక్రవారం రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ఇది ప్రారంభం కాబోతుంది. అయితే భారత తుది జట్టులో రెండు మార్పులు చేయాలని బీసీసీఐ భావిస్తోంది. విన్నింగ్ కాంబినేషన్ను మార్చాలని లేకపోయినప్పటికీ కూడా సిరీస్లోని చివరి మ్యాచ్లో యువ క్రికెటర్లకు అవకాశం ఇవ్వాలని యోచిస్తోంది. ఈ క్రమంలో ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా, ఫినిషర్ రింకు సింగ్లకు విశ్రాంతి ఇవ్వాలని నిర్ణయి నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. అంతేకాక రింకు సింగ్ తన మూడు మ్యాచ్ల్లో పేలవమైన ప్రదర్శన చేస్తున్నాడు. ఇక తొలి మ్యాచ్లో మాత్రమే రెండంకెల స్కోర్ చేశాడు. రింకు వరుసగా గత మ్యాచ్ల్లో పదకొండు, తొమ్మిది, ఎనిమిది పరుగులతో సరిపెట్టుకున్నాడు. ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే స్పెషలిస్ట్ ఫాస్ట్ బౌలర్ ఒక్కరే తుది జట్టులో ఉండటాన్ని సౌత్ ఆఫ్రికా క్యాష్ చేసుకుంది. ఈ నేపథ్యంలో రింకు స్థానంలో జితేష్ శర్మను, హార్దిక్ పాండ్యా స్థానంలో యష్ దయాల్ను జట్టులోకి తీసుకోవాలని మేనేజ్మెంట్ భావిస్తుందన్నమాట. అయితే ఎడమ చేతి వాటం ఫాస్ట్ బౌలర్ యష్ దయాల్ను ఆర్సీబీ ఐదు కోట్లు వెచ్చించి రిటైన్ చేసుకున్న విషయం తెలిసిందే. అయితే హర్షదీప్ సింగ్ని కూడా లెఫ్ట్ ఆర్మ్ బౌలరే. ఈ నేపథ్యంలో హర్షదీప్ కూడా విశ్రాంతి ఇచ్చి ఆవేష్ ఖాన్ లేదా యువ ప్లేయర్ విజయ్ కుమార్ వైశాఖ్కు ఛాన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఒకసారి తుది జట్టు చూస్తే అభిషేక్ శర్మ, సంజు శాంసన్, సూర్యకుమార్, తిలక్ వర్మ, జితేష్ శర్మ, రమణ్దీప్ సింగ్, రవి బిష్ణోయ్తో పాటుగా వరుణ్ చక్రవర్తి, యష్ దయాల్, విజయ్ కుమార్ వైశాఖ్ కానీ ఆవేష్ ఖాన్ కానీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.